గాంధీరెడ్డి అండి. మా నాన్నగారి పేరు ముప్పుడు ముప్పుడు వెంకటరెడ్డి. మా నాన్నగారు పంతొమ్మిది వందల తొంభైలో రెడ్డి సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర ఒక ఎకరం భూమి కొన్నారండి. అప్పుడు దానికి అగ్రిమెంట్ రాయించుకున్నాము. తర్వాత వాళ్ళ అబ్బాయి దగ్గర మూడు సంవత్సరాలకి మరలా వాళ్ళ అబ్బాయి అమ్మేస్తుంటే మేము మళ్ళీ ఆ డెబ్బై ఐదు సెంట్లు కూడా కొనుక్కున్నాము. కొన్నాక వాళ్ళు మాకు మా అమ్మగారికి బాగా దగ్గర బంధువుల వలన మా నాన్నగారు వాళ్ళందరూ కలిసే ఉండేవారు. అప్పుడేమో రిజిస్ట్రేషన్ చేయించుకోలేదండి, అశ్రద్ధ చేశారు. తర్వాత తర్వాత ఉండగా ఉండగానేమో ఆయన ఎక్స్పైర్డ్ అయిపోయారు. ఎక్స్పైర్డ్ అయిపోయాక వాళ్ళ అమ్మాయిలు వాళ్ళు కూడా మీకు ఆ భూమి మేము ఎప్పుడు మా నాన్నగారు అమ్మటమే కానీ మేము మాకేం తెలీదు, మీరు ఏదన్నా మాకు ఇస్తే మేము మీకు రిజిస్ట్రేషన్ చేస్తాం అని గొడవ చేశారు. గొడవ చేస్తే ఊళ్ళో పెద్ద మనుషులేమో దానికి ఏదో సెటిల్మెంట్ చేసి మళ్ళీ అగ్రిమెంట్ రాయించారండి. కానీ అగ్రిమెంట్ రాయించినా వాళ్ళు మాకు రిజిస్ట్రేషన్ చేయను అన్నారు. చేయనని మళ్ళీ చేలో కూడా వెళ్ళిపోయేవారు. చేలోకి వెళ్ళిపోతుంటే మేము ఊళ్ళో పెద్ద మనుషులను తీసుకుని వెళ్తే మా అందరి మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే మేము వాళ్ళు కోర్టులో తిరుగుతున్నాం అయ్యి. తర్వాత కూడా ఆవిడ మళ్ళీ మాకు ఈ భూమి నాదే అని ఆవిడే మళ్ళీ కోర్టుకు వెళ్ళింది. కోర్టుకు వెళ్తే మేము కూడా దానికి కౌంటర్ వేసామండి. కౌంటర్ వేసి మేము కూడా కోర్టు తిరుగుతున్నాం. కోర్టులో మాకు న్యాయం జరుగుద్దని మేము చూస్తున్నాం. ఈ ఈ పొలం విషయంలో మేము ఎవరిని ఎవరికి అన్యాయం చేయలేదు. అలాగని మేము ఎవరి మీద దౌర్జన్యం కూడా చేయలేదు. ఆ పొలం మాదే అని వాళ్ళు వస్తున్నారు. వీర వీరంపాలెంలో ఏ వ్యక్తిని అడిగినా చెప్తారు. ఇప్పుడు ఇక్కడ వీరంపాలెంలో ఏ పర్సన్ అడిగినా చెప్తారు ఈ ఆ పొలంలో మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాము, అది ఎవరి భూమి అనేది కూడాను. సరిహద్దుల్లో కూడా పంతొమ్మిది వందల తొంభైలో మేము కొనుక్కుంటే తొంభై ఒకటిలో కూడా అక్కడ సరిహద్దు రిజిస్ట్రేషన్ అయ్యింది. అక్కడ రిజిస్ట్రేషన్ అయిన దాంట్లో కూడా మాకు ఎంటర్ చేశారు. ఆ వైపున తూర్పు వైపున ముప్పుడు వెంకటరెడ్డి గారి భూమి అని. తొంభై ఎనిమిదిలో అదే భూమి మళ్ళా కూడా రిజిస్ట్రేషన్ అయ్యింది. తొంభై ఎనిమిదిలో కూడా ముప్పుడు వెంకటరెడ్డి గారి భూమి అని వచ్చింది. మళ్ళీ రెండు వేలలో కూడా రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేలలో కూడా పక్కన ముప్పుడు వెంకటరెడ్డి గారి భూమి సరిహద్దు అనే పెట్టుకున్నారు వాళ్ళు. అక్కడ కొనుక్కున్న వాళ్ళు కూడా మా భూమి మా పేర్లే పెట్టుకున్నారు. అంతేకాని మేము ఎవరికి అన్యాయం చేయలేదు.
వీరపాలెం గ్రామం. ఈ శ్యామల వాళ్ళు నాకు ఈ గొడవ, శ్యామల నాకు చెల్లి అవుతుంది, చాలా దగ్గర బంధువులు. ఆమె పొలం గొడవ ఎప్పుడో ఒక నలభై ఏళ్ళ క్రితం అమ్మేసాం అన్నయ్య, ఇలాగ ఇలాగ అయింది అని చెప్తే నేను ఎందుకమ్మా అయిపోయిందని గొడవ అని రెండు మూడు సార్లు సర్ది చెప్పి ఫైనల్గా ఏడు లక్షల ఇరవై వేలు ఇచ్చేలాగా పెద్ద మనుషులు వేరే నాగిరెడ్డి ఎంపీడీసీ, నేను ఇంకొక ఆయన ముగ్గురు కలిసి దాన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అందరి సమక్షంలోనూ మేము అంతా కలిపి ఏడు లక్షల ఇరవై వేలకి ఒక అగ్రిమెంట్ రాసి మీరు ఆన్లైన్ అన్నీ చేసిన తర్వాత వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు మిగతాది అని చెప్పాము. అంత బాగానే ఉంది, అంతా బాగానే ఉంది అనుకున్నామండి. తర్వాత మరి ఏమైందో నాకైతే కరెక్ట్గా తెలియదు. తర్వాత ఇంకేంటంటే నాకు ఎంత కావాలి ఎంత కావాలి మరి అని చెప్తే వీళ్ళేమో మేము అంత ఇవ్వలేమో అని అట్లా గొడవలు పడుతుంటే నేను రెండు మూడు సార్లు చెప్పాను, అమ్మ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏదో అమ్మేసావు నువ్వు, సాధ్యమైనంత వరకు ఏదన్నా మనం ధర్మంగా అడిగితే పోతుంది. రెండోది ఆ డెబ్బై సెంట్లు మీ అన్నయ్య మళ్ళీ వేరే అమ్మేడాళ్ళకి, ఆయన ఏమో మళ్ళీ డబ్బులు కూడా తీసుకున్నాడు, కాబట్టి మనం ఏదో రకంగా రాజీ పడితే మంచిదని పెద్ద మనిషితో చాలాసార్లు చెప్పానండి. కాదు అని డిఎస్పీ గారి దగ్గరికి కోర్టులు అన్నీ తిరుగుతున్నారు. తర్వాత కూడా రెండు మూడు సార్లు చెప్పానండి, నాకైతే ఇవన్నీ వ్యర్థం కాలయాపన, ఫైనల్గా నేనైతే రాజీ ప్రయత్నం ద్వారానే ఎప్పుడైనా ఒకటవుతారని నేను బలంగా నమ్ముతున్నానండి. ఏంటంటే కాలయాపన ఒకరికొకరు మనస్పర్ధలు పెరుగుతూ తప్పించి ఈ గ్రామంలో కూడా ఏంటంటే ఆ పార్టీ అని ఈ పార్టీ అని ఈ పార్టీల పేర్లు అని చెప్పి ఎక్కేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. కానీ ఏ రకంగా కూడా ఏడు లక్షల ఇరవై వేలకి ముగ్గురు పెద్ద మనుషులు ఆ రోజు అగ్రిమెంట్ చేసుకుని లక్ష ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చామండి. వాళ్ళ అమ్మగారు కూడా బతికే ఉన్నారు అప్పుడు జరిగినప్పుడు ఇన్సిడెంట్. మిగతా ఆరు లక్షలు ఎప్పుడైతే మీరు ఆన్లైన్ చేసి ఆన్లైన్ చేసిన తక్షణమే ఇప్పిస్తామని చెప్పాం. తర్వాత మూడు నెలలు అయిపోయాక మాకు ఎక్కువ కావాలి, మాకు నలభై కావాలని రెండు సార్లు అయితే నా నలభై కావాలని అడిగారు. నేనైతే అంత ఇప్పలేనమ్మా అన్నాను. తర్వాత కేసులు పెట్టుకుని వీళ్ళకి ఇంకా గొడవలు అవి పడుతుంటే నేను చెప్పాను, నేనైతే ఇందులో రానమ్మా, నేను డిఎస్పీ గారు ముందే చెప్పానండి, ఏదో పెద్ద మనిషి పాత్ర వహించాను, మరి వీళ్ళు ఇంకా నాకు ఏం నేను ఏం సంబంధం లేదండి, ఎప్పుడు పిలిచినా వస్తానని చెప్పాను. అదే నాకు తెలిసినంత వరకు.